newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మన ఇల్లు మన గౌరవం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఎంజీఆర్. గృహ నిర్మాణాలు వేగవంతం చేయాలి ఎమ్మెల్యే ఎంజీఆర్. పేదల గృహ నిర్మాణ పథకంపై లబ్ధిదారుల్లో అవగాహన కల్పించి నిర్మాణాలు చేపట్టే విధంగా గ్రామాల్లో సదస్సులు నిర్వహించి అవగాహన పెంచాలని పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు అధికారులను ఆదేశించారు. ఈరోజు పాతపట్నం మండల కేంద్రంలో ఎన్టీఆర్ కాలనీలో జరిగినటువంటి మన ఇల్లు మన గౌరవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు మాట్లాడుతూ పేదల గృహ నిర్మాణం పథకంపై లబ్ధిదారుల అవగాహన కల్పించి నిర్మాణాలు చేపట్టే విధంగా గ్రామాల్లో సదస్సు నిర్వహించి అవగాహన పెంచాలని పాతపట్నం మండల ప్రత్యేక అధికారి మంచు కరుణాకర్ రావు గృహ నిర్మాణ శాఖ సిబ్బందిని, అధికారుల్ని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నాతో వేదిక పైన ఉన్న అధికారులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాతో వచ్చిన నాయకులకు, మా నాయకులకు, ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా ముందున్న మన ఇల్లు మన గౌరవం లబ్ధిదారులందరికీ శుభాకాంక్షలు మరియు మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇల్లు మనకొక గౌరవ మర్యాదలు వచ్చిన ప్రక్రియ. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఇల్లు మన గౌరవం అని ఈ రోజు పెట్టి, యాక్చువల్గా ఏ ప్రభుత్వాలు కూడాను పేదవాళ్ళ గురించి ఆలోచించవు. గతంలో 2014 నుంచి 2019 మధ్యన వచ్చిన ఇల్లు అన్నీ ఏవైతే ఉన్నాయో 2019 తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చి ఆ బిల్లు ఉన్న వాళ్ళ కట్టిన వాళ్ళందరికీ ఇప్పటి వరకు బిల్లులు కూడా శాంక్షన్ చేయలేదు. పరిస్థితులు ఇంత మంచి అవకాశం, ఇది మన ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, మనకి ఎంత మంచి అవకాశం ఇచ్చింది కాబట్టి మీ అందరూ మార్చి 31 లోపు ఎట్టి పరిస్థితుల్లోనైనా ఏ స్థితిలో ఉన్నా కట్టేసుకోండి అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఒకవేళ మీకు ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా, ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే బ్యాంకులో కూడా లోన్ ఇస్తామని చెప్తున్నారు కదా, ఇంకా డ్వాక్రా సైడ్ నుంచి ఇస్తామన్నారు కదా సార్, ఇంక ఇస్తామన్నారు కాబట్టి మీకు ఈజీగా అవుతుంది. ఒకవేళ ఏదైనా ఇబ్బందులు ఉంటే నా దగ్గరికి రండి, నేను హాస్పిటల్లో ఉంటాను కాబట్టి నా ఆఫీస్కి రండి, మీ కష్టకాల్లో పాలు పంచుకుంటాను. మీలో ఒకటిని, మీతో ఒకటిని, నేను మీలాగే లబ్ధిదారుని ఇల్లు కోసం మా అమ్మ కూడా మీలాగే కూర్చొని ఇలాగే ఎంఆర్ఓ ఎండిఓలు అందరూ ఉంటే ఇల్లు కావాలంటే మా నాన్న ఇచ్చిన ఆ కాలనీ, ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన కాలనీ ఇంట్లోనే ఇప్పుడు నేను ఉంటాను. సీదిలో ఉన్నది మా అమ్మ పేరు మీద వచ్చిన కాలనీ ఇల్లు. ఆ ఇంట్లో ఒక శాసనసభ్యుని కూడా అదే ఇంట్లో ఉంటాను. అది నాకు తృప్తి. ఎందుకంటే నా